మీలో ఆది దంపతులు అంటే ఎంతమందికి తెలుసు ఆది దంపతులు అంటే శివ పార్వతులు అంట నాకు కూడా మననే తెలిసింది అంటే పెళ్లి జరిగేటప్పుడు పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చుంటే వేలాది కళ్ళు వాళ్ళని చూస్తుంటే వాళ్ళకి శివ పార్వతులు ఆవహిస్తారంట అందుకే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని ఆది దంపతులతో పోలుస్తారు ఇప్పుడు అంటే మా ఎస్ఆర్ కళ్యాణం అంటే అందరికీ చులకనైపోయింది కానీ ఒకప్పుడు మా తాత పద్దెనిమిది రోజులు యాగాలు చేసి మరీ కట్టాడంట ఎస్ఆర్ కళ్యాణ మండపం అందుకే ఇప్పటికి ఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగిన ఒక్క పెళ్లి కూడా ఏ దంపతులు విడిపోలేదు మళ్ళీ తిరిగి మా తాత ఎలా అయితే పెళ్లిళ్ళు చేశాడో అలానే ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మళ్ళీ మీరు చిన్నప్పుడు ఎలాంటి అయితే చూసారో అలాంటి పెళ్లిళ్ళు చేయాలనుకుంటున్నాం మీ అందరం కలిసి మాకొక్క అవకాశం ఇవ్వండి బయట ఎవరు మమ్మల్ని నమ్మట్లేదు మీలో చాలా మంది పెళ్లిళ్ళు దగ్గరలో ఉన్నాయని విన్నాం అందుకే మీ దగ్గరికి వచ్చాం కలిసి చదువుకున్నాను కదా అట్లీస్ట్ మీరైనా మమ్మల్ని నమ్ముతారని కళ్యాణ్ పెళ్లి గురించి చాలా బాగా చెప్పావు నన్ను చేసుకోవడానికి ఎవరు ముందు రావట్లే వస్తే ఖచ్చితంగా మీ పండంలోనే పెళ్లి చేసుకుంటాను తిన ఒప్పుకున్నట్టు మనం పెళ్లి చేసినట్టు ఒన్ ఒప్పు తీసుకున్నట్టు కాదు ఖచ్చితంగా ఎవరెవరికి చెప్పండి నెంబర్ సేమో అనుకున్నా కానీ నంబరు ఈ గ్యాప్లోనే చాలా బాగా అబ్జర్వ్ చేశావు నో కళ్యాణ్ ఏంటి నన్ను పట్టించుకోవడమే మానేసావు తిన్నావాసిందో ఇట్లా మాట్లాడే నా దృష్టిలో కుక్కపోయిను అయినా తెలియకడుతాను మా నాన్నతో ఏంటో గొడవ ఇప్పుడు మీ నాన్న గురించి ఎందుకు లేచింది చాలా రోజుల తర్వాత కలిసాం మన గురించి అన్న మాట్లాడు మన గురించి మాట్లాడడానికి నీకు నాకు ఏముంది ఏం లేదు ఏమీ లేదా ఏమీ లేదు ఇదే విషయం కాలేజీలో అందరికీ చెప్పే నేను ఎవరినో ఒకటి తగులుకుంటా అసలే వాళ్ళు వీళ్ళు నేను ఏదో నీళ్ళు ఎవరు అనుకుంటున్నారు కళ్యాణ్ కళ్యాణ్ నేను ప్రిన్సిపాల్ సార్ రమ్మంటున్నాడు నిజంగానే పిలిచాడా నాకు సరదారా మరి ప్రిన్సిపల్ రూమ్ తీసుకెళ్ళడానికి నిజంగానే రమ్మంటున్నాడు రా తోడు దొబ్బేది వాళ్ళు వీళ్ళు అనుకోవడం కాదే నా నాలు ఎవరని ముందు నువ్వు అనుకో అంతా సెట్ అవుతుంది చిన్న పనిలో అన్నా మళ్ళీ వచ్చి నేను కుక్కలా పడతా అదిరా కళ్యాణ్ బేసిక్గా నీకు పెళ్లి ఇవ్వట్లేదు ప్రాబ్లం ఇస్తున్నాను దాన్ని సాల్వ్ చేసి పెళ్లి చేసే బాధ్యత మీది చేస్తారా చేస్తాం సార్ మరోసారి ఆలోచించుకోండి సార్ కాలేజీలో స్టూడెంట్స్ టైంకి వచ్చి పద్ధతిగా చదువుకున్నారనుకో వాళ్ళతో నాకు ప్రిన్సిపాల్ లా ఉండాలనిపిస్తుంది ఇదిగో మీలా ఎలా వల్ల ఉన్నారనుకో వాళ్ళతో నాకు ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది మీరు అలా అంటుంటే ఇంటికి వెళ్ళి నిల్చుకున్నాయి సార్ అచ్చా పెళ్లిలో సగం నాదిరా ఓకేనా ఏ కళ్యాణ్ కళ్యాణ్ వన్ మినిట్ సార్ వన్ మినిట్ ఇలా కూర్చో ఆ పెళ్లి కూడా మీ కళ్యాణ మండపంలోనే అంగరంగ వైభవంగా జరిగిందిరా ఇంకా ఎన్నో పెళ్ళిళ్ళు అక్కడ జరగాలి మీ కళ్యాణ మండపానికి పూర్వ వైభవం రావాలి నువ్వే చేయాలిరా నువ్వే చేయగలవు ఆల్ ది బెస్ట్ తప్పకుండా సార్ అంకుల్ మేము చంద్రకళ వాళ్ళ ఫ్రెండ్స్ అంకుల్ చెప్పండి బాబు ఏం లేదు మీ చంద్రకళ అరుణ్ వాళ్ళ లవ్ గురించి మాట్లాడడానికి వచ్చాం మన్నీ వద్దే మావిడ చచ్చిపోయింది మళ్ళీ నన్ను చచ్చిపోమంటారా పోండి పోండి అంకుల్ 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 ప్లీజ్ అంకుల్ ప్లీజ్ అంకుల్ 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 రే కళ్యాణ్ ఎంటర్ ఇడు రే వాళ్ళ వైఫ్ చచ్చిపోయినప్పటి నుంచి మందు బాగా అడిట్ అయిన బయటికి రావడమే లేదంట దా పోదాం రాకపోతే వదులుతామా ఇది ఒకటే ఆప్షన్ మనకి ఎలా ఒప్పించాలి అంకుల్ అంకుల్ ఒక్కసారి అంకుల్ ప్లీజ్ అంకుల్ ఈ కట్టెంతమ్మా మీరు నాకేమద్దు అంకుల్ పనికి నా కొడుకులరా పొద్దున్నే పని పడలేకుండా కాలేజీకి వెళ్ళకుండా నా తిరిగితే తిరిగితేమస్తుంది రా నా నాకులవా దే సరోజా నాకు పంతొమ్మిది నెలలకే నాయన పెళ్లి చేసేసినాడు ఇంకో పంతొమ్మిది నెలలకు నువ్వు చచ్చిపోయినావి ముప్పై ఎనిమిది ఏళ్ళకి నన్ను ఎవరితో ఇంకా పెళ్లి వయసు కూడా రాని కూతురికి అప్పుడే పెళ్లి సంబంధాలు వస్తున్నాయే చాలా ఎమోషనల్ గా ఉన్నట్టున్నాడు బ్రో అరే ఏదైనా ఎక్కే మంది ఉంటే తాగలేటండా ఎవడ్రా ఎవడ్రా అంకుల్ ఎవడ్రా ఎవడ్రా చేతిలో పాటలు గౌడ జరిగిపోయింది లేదంటే పుచ్చ పగిలిపోయేది పిచ్చ నా కొడకలరా తాయిని మొదలు నిదే చేసే బంగారం ఉందా పర్లేదే నాకంటే గొప్పోడయ్యేలా ఉన్నాడు నీ కొడుకు చేతిలో బొచ్చు ఒకటే తక్కువ బలి అడుక్కుంటున్నాడు వద్దు వద్దు అంటే మొత్తం బంగారం అంతా అడి చేతిలో తగలెట్టినావు నేనన్నా నేను ఇంట్లో ఉంచా ఆడి దెబ్బకి మన బతుకు రోడ్డే మీ అమ్మా కడుపుడు మాడా ఎండ లేదు వారాలేదు ఎప్పుడు చూడు నా పచ్చలో రామాయణమేనా పోటీ అంకుల్ కూడా ప్రశాంతంగా పోసుకొని అలాగా సార్ మీతో మాట్లాడడానికి ఎంత ప్రయత్నించినా టైం ఇవ్వట్లేదు సార్ ఐదు నిమిషాలు సార్ ప్లీజ్ పోయి చేస్తుంటే ఇక్కడ మా లొకేషన్ ఏంటి ఉన్న సిచువేషన్ ఏంటి మీకు కాదు సార్ ప్లీజ్ సార్ టైం ఇవ్వండి సార్ ప్లీజ్ సార్ ఐదు నిమిషాలు పది గదారా మంది మిమ్మల్ని నమ్మకం లేక ఈ శ్రద్ధ ఏదో చదువు మీద పెట్టిన కలెక్టర్ అయిపోయే అంకు అవ్వకూడదు సరే చెప్పి తగ్గండి ఏదో చెప్తారాల్ పార్టీ మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి సార్ మీ భార్య చనిపోయిన తర్వాత మీరు ఎంత ఒంటరితనని అనుభవిస్తున్నారో అర్థమవుతుంది సార్ ఇంట్లో కూతురుంటే ఎక్కడ అన్ని పనులు తనే చేయాల్సి వస్తుందని తనను కూడా హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నారు సార్ మీరు అలాంటిది ఓ అనాథకి మీ కూతుర్నిచ్చి పెళ్లి చేయాలంటే మీకు నచ్చదని అర్థమవుతుంది సార్ కానీ వాళ్ళు ఇంతగా ప్రేమించుకుంటారని మేము కూడా అనుకోలేదు సార్ త్రీ ఇయర్స్గా చూస్తున్నాం సార్ వాళ్ళని ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు సార్ ఇక అరుణ్ గురించి అంటారా మా కాలేజీలో ఫస్ట్ జాబ్ వచ్చింది వాడికే సార్ చాలా మంచిోడు సార్ లేని భార్య తలుచుకుంటూ మీరు రోజు ఒంటరితనని అనుభవిస్తున్నారు సార్ ఆ బాధ మీ కూతురు సార్ ఈ మాట చెప్తే మీకు కొంచెం ఎటకారంగా అనిపించచ్చేమో వాళ్ళకు మేమున్నాం సార్ నా కూతురు కూడా చెప్పలేదు కదా ఇంతగా ప్రేమించుకుంటున్నారని మీ అమ్మాయి మీకేం చెప్పలేదా అరుణ్ జస్ట్ లవ్ చేస్తున్నాడు అబ్బాయి అని చెప్పింది అంతే మూడో ముక్క లేడీస్ కదా ఫాదర్స్ దగ్గర ఎక్కువ ఓపెన్ అవర్లే నాయన తాగుబోతుంది కదా మనసు లేదనుకుందేమో తాగబోతులకే కదా మనసు ఉండేది మీరు తాగుతారు కదా బాబు ఏ బ్రాండ్ సర్లే ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి టౌన్ లో ప్రీతం కళ్యాణ మండపం బాగుంటుంది అంట కదా బుక్ చేయమంటారా మళ్ళీ ఏమైంది అలా అయిపోయారు